నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి రెండు వేల ఇరవై ఐదును ఒక రెండు నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి within fourteen days eleven days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి ఎలా ఉండబోతోందో చెప్పండి. ఎదురు చూస్తూ ఉన్నారు అసలు మా రాశి ఫలాలు ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని. ముందుగా మేషరాశి వారికి ఎలా?
మేషరాశి వారికి నిజంగా మొదటి ఆరు నెలలు చాలా అద్భుతం, పట్టిందల్లా బంగారం. ఇది రాసి పెట్టుకోండి. మేషరాశి వారికి మొదటి ఆరు నెలలు ఎప్పుడైతే ఈ యొక్క రాహువు శతభిష నక్షత్రానికి వెళ్ళిందో, మొన్న ఈ రాహువు శతభిష నక్షత్రానికి వెళ్ళినటువంటి సందర్భం నుండి వీరికి అత్యంత అద్భుతమైనటువంటి ఆఫర్లు రావడం కానీ, సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి గొప్ప అవకాశాలు దొరకడం కానీ, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నారో మేషంలో ఉండేటువంటి వారికి వారికి ఒక గొప్ప పదవి దక్కే పరిస్థితి కావచ్చును. అదేవిధంగా ఒక పెద్ద బిజినెస్ ఆపర్చునిటీ వచ్చేటువంటి పరిస్థితులు కావచ్చును. ఒక గొప్ప ఉద్యోగంలో ఉద్యోగం పొందే అవకాశం కావచ్చును, లేదా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. అదేవిధంగా మరి రెండవ ఆరు నెలలు కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చును. ఇది మీరు ఎవరిని పడితే వారిని పట్టుకొని నమ్మడము, చెప్పిందల్లా వినడము, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇది కొంత మీకు మైనస్ అవుతుంది.
మీ జాతకంలో కుజుడు బాగా ఉంటే ఏమైనా ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు కలిసి వస్తుంది రెండు మూడు సంవత్సరాలలో. ఒక two years three years waiting period పెట్టుకోండి, సూపర్గా కలిసి వస్తుంది. లేదా ఏమైనా మనీ సేవింగ్ చేసుకోవాలి అని అనుకునేటువంటి వారు మెడికల్ రిలేటెడ్ అంటే కొన్ని కొన్ని ఇన్సూరెన్సెస్ ఉంటాయి, అందులో మీరు మనీ మ్యూచువల్ ఫండ్స్లో మనీని మీరు ఎర్న్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాని బయట ఎవరినో నమ్మి ఎవరికో ఇవ్వడం కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది ల్యాండ్స్ మీద అంటే మీకు కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది మేషరాశి వారు.
ఓకే.
ఎందుకంటే మేషం అనగానే వాస్తవానికి ఒకరికి లొంగి ఉండడం ఇష్టం ఉండదు వీరికి. ఒకరిపై లొంగి ఉండడం కానీ ఒకరికి డబ్బులు ఇవ్వడం కానీ వీరికి మైనసే ఖచ్చితంగా.
ఓకే.
కనుక డబ్బు అనేటువంటిది ఎవరికి ఇవ్వకుండా వీరు ఖచ్చితంగా వీరి పర్సనల్ ఎఫ్డి కానీ ఇంతే చేసి పెట్టుకోవాలి. అంతేగాని వీరు ఎవరికో ఇచ్చి ఇంట్రెస్ట్ వస్తుందని కానీ లైక్ ల్యాండ్ రేటు పెరుగుతుంది అనేటువంటి ఆలోచనలు పనికిరావు. ఇది రెండు వేల ఇరవై ఆరు రెండో అధ్యాయం, అంటే జనవరి నుండి ఆరు నెలలు మొదటి అధ్యాయం, మళ్ళీ మిగిలినటువంటి ఆరు నెలలు రెండో అధ్యాయం. సో మొదటి అధ్యాయం మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంది, అందులో నో డౌట్. విదేశీ యానం కానీ అసలు అద్భుతమైనటువంటి మిరాకిల్స్ ఉంటవి. ఈ సమయంలో సాధన చేయండి. ఏదైనా సాధన చేయడము వీరికి అత్యంత అద్భుతాలను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా తప్పకుండా ఒక మామిడికాయను తాంబూలంగా ఇవ్వండి ఎవరికైనా, స్త్రీమూర్తులకు కానీ దంపతులకు కానీ, మేషరాశికి సంబంధించినటువంటి భార్యాభర్తలు ఇద్దరు. ఒకవేళ భార్యది మేషరాశి భర్తతో కలిసి, లేదా భర్తది మేషరాశి భార్యతో కలిసి దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు లేదా బ్రాహ్మణులు తనకి వివాహం జరిగితే తన భార్యను కూడా రమ్మని చెప్పి ఇద్దరికి చక్కగా వస్త్రాలను సమర్పించి తాంబూలంలో ఒక మామిడికాయ పెట్టి ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదా గ్రీన్ మన బత్తాయి కానీ లేదా కివీ ఫ్రూట్ కానీ పెట్టించేటువంటి ప్రయత్నం చేయండి.
పచ్చగా ఉన్నవి
మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా, అద్భుతమైనటువంటి ఫలితాలు. ఇంకా ఇంకా చెప్పా ఇందాక ఇంట్రోలో, వారి వారికి కొన్ని కొన్ని కోరికలు అనేటువంటివి ఉంటవి. సో వివాహము, ఉద్యోగము, లైక్ ఏదైనా కావచ్చును. అటువంటి వాటి కోసం తప్పకుండా మీకు ఏది కావాలి అనుకున్నా కూడా తప్పకుండా అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తే ఇంకొకసారి ఎవరి వద్దకు వెళ్ళకుండా తప్పకుండా అద్భుతమైన రెమెడీ చెప్పే ప్రయత్నం చేద్దాం, అంతే.
ఏదైనా పరిహారం ఉంటే చెప్తారు. మరి చూసారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా